ప్రపంచంలో మానవ జనాభాలో అత్యంత సాధారణ Blood Group ఏంటో తెలుసా? మీ శరీరంలో ప్రవహించే రక్తం ఏ బ్లడ్ గ్రూపో తెలుసా? ఇంతకీ Blood Group ఎలా గుర్తించాలి? అందరి మనుషుల్లో ఒకే రకమైన రక్తాన్ని ఎక్కించలేమా? రక్తం లేకుండా మనిషి శరీరం పనిచేస్తుందా? మానవ శరీర వ్యవస్థను నడిపిస్తున్న రక్తం పాత్రేంటి? ఇలాంటి మరెన్నో సందేహాలకు సమాధానం దొరకాలంటే ఇది చదవాల్సిందే. అందరిలో ప్రవహించే రక్తం ఒకే రంగులో ఉంటుంది. మనుషులు, జంతువుల్లోనూ రక్తం ఒకే రంగులో ఉంటుంది. రక్తం ఎర్రగా ఉండడానికి అందులోని హిమోగ్లోబిన్ లేదా హిమోగ్లోబిన్ ప్రోటీన్ ఉంటుంది. దేని కారణంగా రక్తం ఎర్రగా కనిపిస్తుందని చిన్నప్పుడే చదువుకుని ఉంటారనుకోండి. శరీరంలో రక్తం లేకుంటే మానవ శరీరం వెంటనే పనిచేయడం ఆగిపోతుంది. రక్తం ఎర్రగా ఉన్నప్పటికీ అందరిలోనూ ఒకేలా ఉండదు. రక్తంలో అనేక గ్రూపులుంటాయి. ఒక్కొక్కరిలో ఒక్కో రకమైన Blood Group ఉంటుంది. శరీరంలో ఎప్పుడైనా ఒకే రకమైన Blood Group ఉండాలి, లేదంటే రక్తం గడ్డ కట్టిపోయి మరణం సంభవిస్తుంది. రక్తం ఎవరికైనా ఎక్కించాల్సి వస్తే వారిలో ప్రవహించే Blood Group మాత్రమే ఎక్కించాలి అంటారు. సాధారణంగా చాలా మందిలో బ్లడ్ గ్రూప్లు ఒకే రకంగా ఉంటాయి. ఇందులో మొత్తంగా 8 బ్లడ్ గ్రూప్స్ అన్నమాట. O positive, O negative, A positive, A negative, B positive, B negative, AB positive, AB negative ఉంటాయి. కాగా ప్రపంచవ్యాప్తంగా ఆయా బ్లడ్ గ్రూపుల వారు ఎంతమంది ఉన్నారో ఇప్పుడు చూద్దామా? O positive 42%, A positive 31%, B positive 15%, AB positive 5%, O negative 3%, A negative 2.5%, B negative 1%, AB negative 0.5%గా ఉన్నారు. కాగా మీ Blood Group ఏంటో కమెంట్ చేయండి.